నల్గొండ పట్టణంలో గత నాలుగేళ్ల నుండి జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమం జరుగుతుందని జనగణమన ఉత్సవ సమితి సభ్యులు పోలా జనార్దన్ అన్నారు. నల్గొండ పట్టణంలోని ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి పట్టణానికి చెందిన కర్ణాటి విజయ్ కుమార్ జనగణమన ఉత్సవ సమితిని స్థాపించి నిత్య జాతీయ గీతాలాపనకు శ్రీకారం చుట్టారని తెలిపారు. నల్గొండ పట్టణంలో జరుగుతున్న నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమంలో భాగంగా గురువారం Nalgonda one town police station ఎదురుగా ప్రజలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలా జనార్దన్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఇరవై కూడళ్లలో నిత్యం జాతీయ గీతాలాపన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమం సజావుగా సాగేందుకు ఒక్క కూడలికి ఒక్కో ఇన్ఛార్జిని నియమించి ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహించడానికి ప్రణాళికలను రూపొందించి ఇప్పటికే తిప్పర్తి, నార్కెట్పల్లి పట్టణాల్లో ప్రారంభించగా అక్కడ నిర్విఘ్నంగా అది కొనసాగుతుందని తెలిపారు. జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కేవలం నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమే కాకుండా పేద విద్యార్థులకు చదువులో అవసరమైన సహాయ సహకారాలను అందజేస్తుందని తెలిపారు. దేశంలోని ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశమంతా నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని చేపట్టాలని కోరారు. ప్రభుత్వమే దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపడితే ప్రజల నుంచి మంచి స్పందన వచ్చే అవకాశం ఉంటుందని, దీనిపై ప్రభుత్వానికి ఇప్పటికే విజ్ఞప్తి చేసి ఉన్నామని చెప్పారు. కార్యక్రమంలో మాజీ సైనికుడు కొండోజు సత్యనారాయణ, సమాచార పౌర హక్కుల మానవ హక్కుల సమితి అధ్యక్షుడు క్రాంతికుమార్, మూరే అభిజిత్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో గత నాలుగు సంవత్సరాల నుండి జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిత్య జాతీయ సామూహిక గీతాలాపన కార్యక్రమం కొనసాగుతుంది. దీన్ని నల్లగొండ పట్టణానికి చెందినటువంటి కర్ణాటక విజయకుమార్ గారు సోషల్ మీడియాలో తెలుసుకొని నల్లగొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా దేశభక్తిని పెంపొందింపజేయాలనేటువంటి కార్యక్రమాన్ని ఏర్- ఏర్పాటు చేసుకోవడానికి తన మిత్ర బృందంతో జనగణమన ఉత్సవ సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఆ సంస్థకు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి నల్లగొండ పట్టణంలోని సుమారు ఇరవై కూడళ్లలో ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా వారు పర్యవేక్షించడానికి వివిధ ప్రాంతాల్లో కూడల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలతోటి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళటానికి తిప్పర్తి, నార్కట్పల్లి ప్రాంతంలో కూడా ప్రారంభించడానికి వారు అక్కడి వారికి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా జనగణమన ఉత్సవ సమితి కేవలం ఈ ఒక్క కార్యక్రమాన్ని కాకుండా విద్యార్థులకు, పేద విద్యార్థులకు విద్యకు సంబంధించినటువంటి అవసరాన్ని కూడా వారు అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్ఫూర్తి తీసుకొని మొత్తం కూడా అధికారికంగా చేయాలి అనేటువంటి యొక్క ఆలోచన తలంపుతో వారు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి అనేక సార్లు మేము తెలియజేస్తూనే ఉన్నాము. అదేవిధంగా ఈ నిర్విఘ్నంగా కొనసాగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా జనగణమన ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము.
జాతీయ జెండాని గౌరవిద్దాం, జనగణమనను గర్వంగా పాడదాం అనే నినాదంతో నినాదంతో దేశ ప్రజలందరిలో దేశభక్తిని పెంపొందించే విధంగా నల్లగొండ పట్టణంలో ఇరవై కూడళ్లలో జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షులు శ్రీ కన్నాటి విజయ్ కుమార్ గారు నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తమ తమ దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లకు వెళ్ళి నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జై భారత్, జై హింద్.